Hello, welcome to my channel. నేను మీ Suvarna. ఈరోజు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ టీచరు వాళ్ళ పాప మ్యారేజ్కి మేము వెళ్తున్నాను. నేను చిన్న వీడియో తీశాను, నా వీడియోని చూడండి ఫ్రెండ్స్.
ఏంది అడ్డుపోతున్నాయి?
లేట్ అయింది. నిర్మల ఆడే ఉందిగా. నువ్వేంది పోతున్నావేంది?
టక్టకా వెళ్ళిపోతున్నా, లేట్ అయిందని బయటికి తను వచ్చి కలిసి వెళ్ళిపోతుంది, పిలిచింది అనమాట. అప్పుడు చూసిన నేను, అప్పటిదాకా చూడలేదు. ఇది ఎంట్రన్స్ ఎంత బాగుందో చూడండి. మా టీచర్ అనమాట, సుకన్య మేడం అని టీచరు. తను నాకు ఫ్రెండు, వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప మ్యారేజ్కి వెళ్ళిన. నేను లేట్ అయిపోయింది. అరుంధతి నక్షత్రం చూపించేటప్పుడు వెళ్ళిన, చాలా లేట్ అయిపోయింది. ఇంక వెళ్ళినాక టీచర్స్ వీళ్ళందరూ టీచర్స్, వీళ్ళతోని ఒక చిన్న వీడియో లాగా తీశాను. వీళ్ళ తర్వాత వీళ్ళు మా బజారు వాళ్ళు, మా కాలనీ వాళ్ళు, వీళ్ళతో దిగాను. నా పక్కన నిలబడిన సుకన్య మేడం వాళ్ళ అత్తగారి తమ్ముడు భార్య, వీళ్ళందరూ మా కాలనీ. నేను అదే చెప్తున్నాను అక్కడ. వీళ్ళందరూ టీచర్స్ అనమాట. అందరితో టీచర్స్తోనే నేను దిగిన. ఇంకా చాలామంది టీచర్స్ ఉన్నారు. మొత్తం టీచర్ కనుక అందరూ వచ్చిన వాళ్ళందరూ రిలేషన్ కంటే ఎక్కువ టీచర్సే వచ్చారు, ఎంప్లాయర్సే వచ్చారు. అందరూ కూడా నాతో సహకరించారు, నాతో దిగారు, వీడియో దిగారు. నేను YouTube లో పెడతానంటే పెట్టమన్నారు. వాళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చారు. మళ్ళీ పెట్టినాక మాకు పంపించమని కూడా. చాలా బాగా అంటే చాలా బాగా జరిగింది. ఇదైతే మేము మా అమ్మాయిని పెళ్లి కొడుకుని పెళ్లి పిల్లని కలవడానికి పైకి వెళ్ళాము. వెళ్ళి మా సుకన్య మేడంతో మాట్లాడుతున్నాం. సారు ఇక ఇటు రండి, ఇక్కడికి వచ్చి నిలబడండి అని చెప్పేసి పిలుస్తుంటే మేమిద్దరం అటు పక్క నిలబడ్డాం.
ఓకే, అందరు ఇటు చూడండి.
ఇంకా అంతా అయిపోయింది. అయిపోయినాక భోజనం చేయడానికని హాల్లోకి వచ్చాం. అందరూ వెళ్ళిపోయారు తినేసి, మేము లేటుగా తిన్నాం. అక్కడ మాకు కావాల్సినవి అన్నీ కొన్ని కొన్ని పెట్టుకుని నీట్గా తిన్నాం.
ఇదే ఇట్లానే మరి అయితే. వద్దు వద్దు, ఇవి మూడే.
పేర్లే తెలవట్లేదు ఇంకా.